యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మొత్తం కూడా మనం ధ్యానం చేయబోతున్నాం. ఇదివరకు ఈ అధ్యాయం మీద దగ్గర దగ్గర ఒక ఇరవై సార్లైనా మాట్లాడుంటాం మనం. చాలా సార్లు చాలా సార్లు ఈ అధ్యాయంలో నుంచి దేవుడు చాలా గొప్ప గొప్ప విషయాలు నేర్పించారు. అయితే ఈ రోజు ఒక ప్రత్యేకమైన విధానంలో దేవుడు మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. ఒక ఇంటిని బయట నుంచి చూసినప్పుడు ఎలా ఉంటది, ఇంట్లోకి వెళ్తే ఎలా ఉంటది? ఈరోజు ఇంట్లోకి వెళ్ళట్లేదు, మనం బయట నుంచి చూస్తున్నాం. అక్కడ ఒక సన్నివేశం జరుగుతుంది, ఒక సందర్భం జరుగుతుంది అక్కడ. ఆ ఆ సందర్భం అంతా కూడా ఎలా ఉందని అంటే, ఇగో ఈ ఈ సమయం ఇలా చీకటిగా చీకటి చీకటిగా ఉన్న సందర్భం అది, చీకటి చీకటిగా ఉన్నటువంటి సందర్భం అది. ఆ చీకటిలో ఒక రకమైనటువంటి నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు అక్కడ ఉన్నారు. ఒక రకమైనటువంటి ఆ ఆ అపజయము అపజయముతో కూడినటువంటి భావనలతో ఉన్నటువంటి కొంతమంది ఆ స్థలంలో ఉన్నారు. అది సముద్రము దరి దగ్గర జరుగుతున్నటువంటి ఒక సన్నివేశం. ఆ ఒక ఇంకో విధంగా చెప్పాలంటే ఒక రకమైన డిసప్పాయింట్మెంట్ అన్నమాట. అదంతా కూడా ఒక గలిబిలి గలిబిలితో ఉన్నటువంటి వాతావరణం. అక్కడ ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అని తెలియకుండా ఉన్నటువంటి పరిస్థితి ఆ సముద్రపు ఒడ్డున మనకి కనబడుతూ ఉంది. ప్రభు యొక్క ఆ భారము, ప్రభు యొక్క పని ఆ స్థలములో దేవుడు మరల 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 ఆ ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి అది. దేవుని పని అనేక సార్లు ఆగిపోయిన పరిస్థితి అది. దేవుడు తన పనిని చేసినప్పుడు, తన పనిని అప్పగించినప్పుడు శిష్యులు చాలా మంది ఏమయ్యారంటే తన పనిలో నుంచి తొలగిపోయారు. తన పని నుంచి వెనక్కి వెళ్ళిపోయిన చాలా సందర్భాలు ఉన్నాయి. ఎన్నోసార్లు ప్రభువుని తృణీకరించిన సందర్భాలు కనబడ్డాయి. అయినప్పుడు కూడా ప్రభువు ఎప్పుడు విడిచిపెట్టలేదు. హల్లెలూయా. కొన్నిసార్లు మనము దేవుడికి దూరం అయిపోవచ్చు, కానీ మన దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నేను నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను. అంటే దేవుడు మనుషులను, తనను నమ్మిన వారిని, తనను విశ్వసించిన వారిని, తనతో ఉండేవారిని, తన మార్గంలో ఉండేవారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. హల్లెలూయా. మనుషులే దేవుడి నుంచి దూరం అయిపోవాలి, కానీ మనమే దేవునికి దూరం అయిపోవాలి, కానీ మనమే దేవుని నుంచి ఎడమగా వెళ్ళిపోవాలి, కానీ దేవుడు ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టడానికి ఇష్టపడడు అనేది బైబిల్ అంతట్లో మనకు కనబడే గొప్ప సత్యము. అదే విధముగా ఇక్కడ అదే జరుగుతుంది. ఏడుగురు శిష్యులు, అందులో కొంతమంది అపోస్తులు ఉన్నారు, కొంతమంది మరి యొక్క శిష్యులు ఉన్నారు. వీరందరూ కలగలిపి అక్కడ జరుగుతున్నట్టు ఒక సందర్భం. దేవుడు ఎవరో పేతురికి బయలుపరుస్తున్నాడు. దేవుడు ఇక్కడ ప్రభువుకి, యేసు ప్రభువుకి పేతురికి మధ్యలో జరుగుతున్న ఒక రకమైన సంఘర్షణ చెప్పాలి. హల్లెలూయా.
యేసు ప్రభుకి పేతురికి మధ్యలో ఆ జరుగుతున్నటువంటి ఒక అద్భుతమైన సంఘర్షణ మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది. ఆ ఏంటి ఈ సంఘర్షణ అనంటే, యేసు ప్రభు వారు తాను చనిపోయి తిరిగి లేస్తానని చెప్పినట్లుగానే చనిపోయి మూడవ రోజున ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా! అద్భుతం అది, అది గొప్ప మిరకల్. ఈ ప్రపంచంలో ఆ ఏదైనా మిరకల్ ఉందంటే, ఏదైనా అద్భుతం ఉందంటే మొట్టమొదటిగా మరణముని జయించి తిరిగి లేచిన యేసు ప్రభువే నిజమైనటువంటి అద్భుతం. హల్లెలూయా! క్రీస్తు అనే నేను మూడవ దినమున ఆ లేపబడతాను, అదే ఈ ప్రపంచానికి నేను ఇవ్వబోయే అద్భుతమైనటువంటి మిరకల్ అని యేసు ప్రభు వారు చెప్పిన సందర్భాలు బైబిల్లో మనకు కనబడతాయి. ఆ అద్భుతాన్ని చేసిన తర్వాత కూడా శిష్యులు క్రీస్తుని వెంబడించలేకపోయారు. అపోస్తులు సందేహపడ్డారు, అపోస్తులు గలిబిలికి లోనయ్యారు, అపోస్తులు గందరగోళానికి లోనయ్యారు, అపోస్తులు అవిశ్వాసానికి తావిచ్చారు అని బైబిల్ మనకు తెలియచేస్తుంది. ఈ సందర్భం చదివినప్పుడల్లా చదివినప్పుడల్లా ఎన్నో విషయాలు ఆ నన్ను తడతా ఉంటాయి, ఎన్నో విషయాలు నన్ను బలపరుస్తూ ఉంటాయి, ఎన్నో విషయాలు ఆ నన్ను మేల్కొల్పుతా ఉంటాయి. ఇక్కడ ఏం జరిగిందనంటే, యేసు ప్రభు వారు తిరిగి లేచిన తర్వాత ఎనిమిది సార్లు అనేక మందికి ప్రత్యక్షమయ్యాడు. ఎన్నిసార్లు అండి? ఎనిమిది సార్లు అనేక మందికి యేసు ప్రభు వారు ప్రత్యక్షమయ్యాడు. ఫస్ట్ ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? మగ్దలేని మరియకు. ఫస్ట్ సమాధిలోంచి తిరిగి లేచిన తర్వాత ఆ మగ్దలేని మరియ ఏడుస్తూ ఉంటే ఆమెకి ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఇంకొక ఇద్దరు స్త్రీలకు ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఏడుగురు శిష్యులకు ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత పదకొండు మంది పది మంది శిష్యులకి ఒక్కసారి ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత తోమాతో కలిపి పదకొండు మంది శిష్యులకి ఒకసారి ఒక రూమ్ లో ఉండగా ప్రత్యక్షమయ్యాడు. ఇలాగా ఎనిమిది సార్లు దాదాపుగా యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆ ప్రత్యక్షమయ్యాడు. దాని తర్వాత ఐదు వందల మంది ఎక్కువైన విశ్వాసులకి ఆయన కనిపించాడు. హల్లెలూయా. యేసు ప్రభుని ఆ ఆ యేసు ప్రభు బ్రతికి ఉండగా బ్రతికి ఉండగా తెలిసినటువంటి ఆ పరిచయం ఉన్నటువంటి కొంతమంది విశ్వాసులకు ఐదు వందల మంది కంటే ఎక్కువైన వారికి యేసు ప్రభు ఆ కనిపించాడు, వారితో సంఘర్షించాడు, వారితో మాట్లాడాడు. ఆ వారికి ప్రత్యక్షముగా ఆ తోమాతో తోమా దగ్గరికి వచ్చి మనం చూస్తే మనకు అర్థమవుతుంది, తోమా నువ్వు నా యొక్క గాయములో ఆ నీ వేలు పెట్టి చూడు అన్నాడు. అంటే ఆయన ఏమి ఆ ఉత్తుత్తు రిజరక్షన్ కాదది. హల్లెలూయా. ఇది ఒక not a illusionations, it's real. Hallelujah. యేసు ప్రభు వారు తిరిగి లేవడం అనేది అద్భుతాల్లో మొట్టమొదటి అద్భుతమే. అప్పటిదాకా మరణాన్ని జయించిన వారు ప్రపంచంలో ఈ లోకంలో ఎవరు లేరు, కేవలం యేసు ప్రభు తప్పించి. ఆయనే మొట్టమొదటిగా మరణమును జయించి సమాధిలోంచి తిరిగి లేచిన గొప్ప దేవుడు. ఎన్నిసార్లు దేవుడు దర్శించినా కూడా శిష్యులు ఏమైపోయారంటే గలిబిలికి లోనయ్యారు. మరి ముఖ్యంగా పేతురు పేతురు ఇదంతా జరిగింది. ఎన్నిసార్లు కనిపించాడా? చాలా అద్భుతాలు కూడా చేశాడు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు చాలా అద్భుతాలు చేశాడు. సరే, ఇరవై అధ్యాయము చూడండి, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై వచనం చదవండి.
మరియు అనేకమైన ఇతర సూ- ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను.
ఆ హల్లెలూయా. శిష్యులు ఎదుట చాలా అద్భుతాలు చేశాడట దేవుడు. ఎప్పుడు చేశాడు ఈ అద్భుతాలు? ఎప్పుడు చేశాడమ్మా? చనిపోయి తిరిగి లేచిన తర్వాత చాలా అద్భుతాలు చేశాడు. ఎవరు ముందు చేశాడంట? శిష్యుల ముందే గొప్ప అద్భుతాలు చేశాడంట యేసు ప్రభు వారు. అంటే వాళ్ళని వదిలిపెట్టేలేదు, వాళ్ళకి నిరూపించుకున్నాడు. నేను సజీవుడిని, నేను సమాధిలోంచి తిరిగి లేచాను, మరణమును జయించాను, నేను బ్రతికే ఉన్నాను, మీరు భయపడకండి, దేవుని పని చేయండి, సేవ చేయండి, సర్వలోకానికి వెళ్ళండి, సువార్త ప్రకటించండి అని దేవుడు వారిని బలపరచడానికి ఏం చేశాడంట? అనేకమైన అద్భుతాలు దేవుడు చేశాడు. చదవండి, కింద చదవండి. ఈ శిష్యులందరికీ ఇన్ని అద్భుతాలు చేసిన తర్వాత అప్పటికే దాదాపుగా ఆరు సార్లు ఆ ఈ యొక్క అనేక మందికి కనిపించాడు. అప్పటికే పేతురికి రెండు సార్లు కనిపించాడు. అప్పటికే ఆ అప్పటికే పదకొండు మంది అందరూ కూడా ఒక గదిలో ఉండగా కనిపించాడు. తోమా ఆ తన గాయములలో ఏలు పెట్టినప్పుడు పేతురు అక్కడే ఉన్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత, ఇవన్నీ గమనించిన తర్వాత, ఈ సూచక్రియలని గమనించిన తర్వాత అయినప్పటికీ కూడా పేతురులోని ఒక రకమైన గలిబిలి ఇంకా ఉండిపోయింది, ఒక రకమైన నిరాశ ఇంకా ఉండిపోయింది, ఒక రకమైనటువంటి అవిశ్వాసం ఉండిపోయింది. అంటే దేవుడు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు పేతురికి. దేవుడు ఎటువంటి వాడో పేతురు ఇంకా అర్థం చేసుకోలేకపోయాడు. ఆ దేవుడు ఎటువంటి కార్యాలు చేయగలడో పేతురికి ఇంకా అర్థం కాలేదు. అయితే దేవుడు మాత్రం విడిచిపెట్టలేదు. హల్లెలూయా. చూడండి, అక్కడ సందర్భం చదవండి. ఇప్పుడు ఇరవై ఒకటో అధ్యాయం మొదటికి వచ్చేయండి. ఆ సందర్భం చదవండి.
అటు తరువాత యేసు తిబెరయ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచు
ఆ యేసు ఆ అదిగోండి, ఇది ఇది దాదాపుగా ఏడవసారి ఏడవసారి ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత అనేక మంది కనిపించాడు. అందులో ఇది ఏడవసారి ఆ తన శిష్యులకి కనబడుతూ ఉన్నాడు. చదవండి.
ఆయన తన్ను ప్రత్యక్షపరచుకున్న విధమేదనగా.
ప్రత్యక్షపరుచుకున్నాడు అంటే ఆ యేసు ప్రభు వారే స్వయముగా తనను తాను ఆ వారికి అప్పియాడు, అంటే వారికి కనిపించాడు, ప్రత్యక్షపరచుకున్నాడు, నిరూపించుకుంటున్నాడు అనమాట. నిరూపించుకుంటున్నాడు.
సీమోను పేతురును దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోని కానాను ఊరివాడగు నతననే నతనయేలును, జెబెదయి కుమారులను, ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండి.
సీమోను పేతురును దిదుమానబడిన తోమయు ఆ దాదాపుగా ఏడు మంది ఉన్నారు అక్కడ. అందులో కొంతమంది అపోస్తులు, మరి కొంతమంది శిష్యులు. ఆ
సీమోను పేతురు, నేను చేపలు పట్టు పోదునని వారితో అనగా,
హల్లెలూయా. సీమోను పేతురు ఏమన్నాడు?
చేపలు పట్ట
నేను చేపలు పడతాను. హల్లెలూయా. యేసు ప్రభు వారు పిలిచినటువంటి పిలుపుని మర్చిపోయి, యేసు ప్రభు వారు తనను ఏర్పాటు చేసుకున్న విషయాన్ని మర్చిపోయి ఆయన పని చేయవలసినటువంటి పేతురు ఇప్పుడు ఏమంటున్నాడు? నేను చెప్ప చేపలు పట్టడానికి వెళ్తాను. తన కుటుంబం ఎలా పోషించబడుతుంది? పేతురుకు వివాహమైంది, తన పరిస్థితి ఏంటి, తనను ఎవరు చూసుకుంటారు? ఆ ఇప్పుడు యేసు ప్రభు తిరిగి లేచాడు అన్న విషయం పక్కన పెట్టాడు తర్వాత. కానీ ఇప్పుడు నా బ్రతుకు తెరువు ఏంటి, నేనేం చేయాలి, నేను చేస్తేనే కదా ఏమైనా జరుగుతుంది అని దేవుని మీద ఆధారపడకుండా ఏం చేశాడంటే పేతురు తన సొంత మార్గాన్ని వెతకడం ప్రారంభించాడు. పేతురు తన సొంత ఆలోచన విధానంలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మన సొంత ఆలోచనలు మనలోకి చొచ్చుకుని వస్తాయో దేవుడు చేసిన అద్భుతాలన్నింటినీ కూడా మనం మర్చిపోతాం. యేసు ప్రభుతో ఉన్నంతసేపు ధైర్యముగా ఉన్న పేతురు యేసు ప్రభు తిరిగి లేచి కనిపించిన తర్వాత, అద్భుతాలు చేసిన తర్వాత మొత్తం మర్చిపోయి ఇప్పుడు యేసు ప్రభు తనతో లేడన్నటువంటి భావనలోకి వచ్చేసాడు. యేసు నాతో లేడు అన్న భావన మనిషిని ఎక్కడికైనా తీసుకెళ్తది. దేవుడు నాతో లేడు అన్న ఆలోచన మనిషికి వచ్చినప్పుడు ఇక మనిషి ఏం చేసినా అది ఫలించదు. చూశాడు, గమనించాడు, పరిస్థితులు ఏం బాగోలా, అంతా గలిబిలి గందరగోళం. వెళ్తూ ఉండగా చెప్పండి, మిగతా శిష్యులు ఏమయ్యారు?
వారు మేమును నీతో వచ్చేదము.
వారు మేము కూడా నీతో వస్తామయ్యా. పేతురు మాలో కూడా అది ఉంది, మేము కూడా వస్తాం. ఇప్పుడు అదే జరుగుతుంది ఇక్కడ. పేతురు ఏమో అందరిలో ఉంది దేవుడిని, ఆ ఈ పరిస్థితి ఏంట్రా బాబు, ఈ గందరగోళం ఏంట్రా నాయనా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగున్నాం, మన పనులు మనం చేసుకుంటే బాగున్నాం, ఏదో కొంతకాలం తిరిగి యేసు ప్రభుతో పాటుగా ఏదో గడిచిపోయింది, అయిపోయింది అయిపోయింది, మూడున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇక మన వల్ల కాదు, మనం ఏదో ఒక మార్గము ఎత్తుక్కోవాలి అని అందరిలో ఉంది. ఎప్పుడైతే పేతురు బయటపడ్డాడో మిగతా వాళ్ళందరూ స్టార్ట్ అయిపోయారు, మేము కూడా వస్తాము. అందుకంత చదవండి.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని
దోణి ఎక్కారు కానీ
ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
ఆ రాత్రి ఏమీ పట్టలేదు. హల్లెలూయా. అసలు దేవుడు మనకి చెప్పాలనుకున్న విషయం చాలా అద్భుతమైన విషయం. ఇక్కడ చేయవలసిన పని చేయకోకుండా పేతురు మరొక మార్గంలోకి వెళ్ళిపోయాడు, మరి యొక్క విధానంలోకి వెళ్ళిపోయాడు, దేవుని ఆలోచనలోంచి బయటకు వచ్చేసాడు. ఈ బయటకు వచ్చినటువంటి పేతురుతో పేతురు చూపించి మనతో దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. హల్లెలూయా. బయటికి వెళ్ళిన పేతురు ఆ రాత్రి అంతా కూడా
వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి పట్టలేదు.
ఆ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే కొన్నిసార్లు ఎలా ఉంటదంటే, దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తున్నాడన్న విషయం మనం గమనించకపోతే, దేవుడు మనతో ఉన్నాడంటే భావన మనలో నుంచి పోతే ఆ పరిస్థితి ఎలా ఉంటదంటే, సర్లే ఇంక ఏం అవసరం లా, దేవుని కాసేపు అలా పక్కన పెడదాం, మన పనేదో మనం చేసుకుందాం. కాసేపు ప్రార్థన పక్కన పెడదాం, మన పనేదో మనం చేసుకుందాం. కాసేపు సంఘాన్ని పక్కన పెడదాం, మన పనేదో మనం చేసుకుందాం. కాసేపు సేవకులు పక్కన పెడదాం, మన పనేదో మనం చేసుకుందాం. ఇంక ఈ ఇదేదో ఇదంతా గందరగోళం, ఈ భక్తి ఇదంతా అనవసరం, ఇదన్నీ పక్కన పెడదాం. ప్రస్తుతం నాకు అనవసరం, దేవుడు ఏంటనేది నాకు అనవసరం, దేవుడు ఏం చేస్తున్నాడు నాకు అనవసరం, నా జీవితంలో నాకు కొన్ని అవసరాలు ఉన్నాయి కానీ దేవుడు చేయలేకపోతున్నాడు, కాబట్టి నేనేం చేయాలనుకుంటున్నానంటే ఇప్పుడు నేనంతటి నేను ఏదో చేయడానికి ఇష్టపడుతున్నాను, నా పనేదో నేను చేసుకుంటాను అన్న భావనలోకి పేతురు వచ్చాడు. హల్లెలూయా. అర్థమవుతుందని నేను చెప్పేది. కొన్నిసార్లు మన జీవితాల్లో ఇది జరుగుతుంది. కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనకున్న పరిస్థితుల్లోని దేవుడు తొందరగా జోక్యం చేసుకోకపోతే, దేవుడు తొందరగా అద్భుతం చేయకపోతే, దేవుడు తొందరగా కార్యాలు చేయకపోతే మనం ఏం చేస్తామంటే కాసేపు ఈ ఈ దైవికమైన విషయాలు, ఆత్మీయమైన విషయాలు, ఈ సంఘ సంబంధమైన విషయాలు పక్కన పెడదాం, తర్వాత చూసుకుందాం, ముందు నేను చేయాల్సింది ఏదో చేద్దాము అని మనం ఏం చేస్తామంటే దేవుని ఆలోచనలకు వ్యతిరేకంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. పేతురు కూడా అదే చేశాడు. కానీ ఏం జరిగింది? ఒక్క ఒక్క చేప కూడా. అంటే దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే ముందు ముందు ఇప్పుడు అప్పుడు చెప్పేస్తే ప్రసంగం అయిపోతుంది. హల్లెలూయా.
రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము. రహదారులు వెదకినను రాదాయెను ప్రతిఫలము.